Nandamuri Balakrishna గారి వారసుడిగా సినీ రంగంలోకి ఎంట్రీ ఇస్తున్నాడు మోక్షజ్ఞ. తన బర్త్డే అయిన సెప్టెంబర్ 6న ఈ విషయాన్ని అఫీషియల్గా ప్రకటించారు. హనుమాన్ సినిమాతో డైరెక్టర్గా ఎంతో మంచి పేరు సంపాదించుకున్న ప్రశాంత్ వర్మ మోక్షజ్ఞని డైరెక్ట్ చేయనున్నారు. ఈ సినిమా మైథలాజికల్ ఫిల్మ్గా ఉండబోతుందని కూడా సమాచారం. అలాగే ఈ సినిమాలో ఒక గెస్ట్ రోల్ ఉందట. మరి ఈ గెస్ట్ రోల్ని ఎవరు చేయబోతున్నారు అని అనుకుంటున్నారా? అవునండి, ఈ గెస్ట్ రోల్ని నందమూరి బాలకృష్ణ గారు చేయబోతున్నారని వినిపిస్తుంది. ఎలా అయితే హనుమాన్ సినిమాలో చివరిలో హనుమంతుడు వచ్చినప్పుడు ఎలా అయితే సినిమా అంతా హై పిచ్కి వెళ్ళిపోయిందో, అలాంటి ఒక మంచి 10 మినిట్స్ ఎపిసోడ్ ఉందట ఈ సినిమాలో. క్లైమాక్స్లో వచ్చే ఈ ఎపిసోడ్లో కృష్ణుడి పాత్రకు గాను నందమూరి బాలకృష్ణ గారు అయితే బాగుంటుందని, ఆయన్నే క్యారెక్టర్ చేయాలని ప్రశాంత్ వర్మ కోరినట్లు సమాచారం. ఆ కారణం చేతనే ఈ సినిమాలో వచ్చే ఆ 10 మినిట్స్లో బాలకృష్ణ గారు కృష్ణుడి క్యారెక్టర్ చేయబోతున్నారని తెలుస్తుంది. అదే నిజమైతే మాత్రం నందమూరి అభిమానులకు పండగలాగానే ఉంటుంది. ఎందుకంటే మోక్షజ్ఞ నటిస్తున్న మొదటి సినిమాలోనే తండ్రి కొడుకులు ఇద్దరిని ఒకే స్క్రీన్పై చూడడం అభిమానులకి చాలా ఆనందంగా ఉంటుంది. మరి ఈ విషయంపై అఫీషియల్గా అయితే క్లారిటీ రాలేదు. కానీ మోక్షజ్ఞ మాత్రం ఈ సినిమాకి చాలా కష్టపడుతున్నాడు. తన మేకోవర్ని మొత్తం మార్చేసుకున్నాడు. అలాగే డైరెక్టర్ ప్రశాంత్ వర్మను నమ్మి తను ఏం చెప్తే అదే చేస్తున్నాడట మోక్షజ్ఞ. మరి ఇన్ని మంచి క్వాలిటీస్ ఉన్న మోక్షజ్ఞ ప్రశాంత్ వర్మతో చేస్తున్న సినిమా ఎలా ఉండబోతుందో, ఆ సినిమాలో బాలకృష్ణ గారు గెస్ట్ అపీరియన్స్ ఇస్తే ఎలా ఉండబోతుందో కమెంట్ చేయండి. అలాగే ఇలాంటి ఎన్నో క్రేజీ సినిమా అప్డేట్స్ కోసం మా ఛానల్ సినిమా సంగతుల్ని ఫాలో అయిపోండి. ఈ వీడియో మీకు నచ్చితే మా ఛానల్ లైక్ చేసి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయండి.